జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. 3 రోజుల తర్వాత వచ్చింది, ఎలా ఉన్నారు అనుకుంటూ పలకరిస్తుంది ఓవరాక్షన్ అని అనుకోకండి. ఫ్రైడే నాడే మీకు వీడియో పెట్టాలనుకున్నాను, పూజ దీని కొంచెం ఇగో ఇలాంటిది ఇప్పుడు నేను చూపించబోయేది. బట్ ఆ రోజు పని మనిషి రాలేదు, సో పని ఎక్కువైపోయింది. నెక్స్ట్ బయటికి వెళ్ళే అర్జెంట్ పని వచ్చింది, బ్యాంక్ పని. ఈ రెండింటి వల్ల పెట్టలేకపోయాను. వీకెండ్లో అంతా మేము అమ్మవారి అలంకరణ చేసుకుంటూ ఉన్నామండి. నిన్న మొన్న అంతా కూడా కంప్లీట్గా అలంకరణ అయిపోయింది. ఇప్పుడు వీడియో చూడండి. స్పందన మొన్న వాళ్ళ కజిన్ వాళ్ళు ఒకరు యుఎస్ నుంచి వచ్చారనమాట. వాళ్ళ బాబుది 5th birthday మొన్న సండే అక్కడ ఏఎస్రావు నగర్లో ఏదో హోటల్లో చేశారు. వాళ్ళు ఇచ్చారండి. ఇది ఎంత క్యూట్గా ఉన్నాయో చూడగానే మీకు తెలిసిపోయి ఉంటుంది ఇవి ఏంటో. Heart shaped measuring spoons, table spoon, tea spoon, అదే table spoon, tea spoon, half tea spoon, quarter tea spoon. బాగున్నాయి కదా, చాలా క్యూట్గా అనిపించాయి. నా దగ్గర ఉన్నాయి వేరే సెట్. ఈ సెట్ అయితే ఎంత క్యూట్గా అనిపించిందో, అలా యూఎస్ నుంచి తెచ్చినట్టున్నారు. దీంతో పాటు ఇంకా మనం తాంబూలం, బ్లౌజ్ పీసు, పండు తాంబూలం ఇస్తారు కదా, అవి ఇచ్చారు. లంచ్ ఆఫ్ కోర్స్ అక్కడే చేసింది స్పందన. అవి నెక్స్ట్ ఏమో వరలక్ష్మి వ్రతం వచ్చేస్తుంది కదా, నేను 16వ తారీఖు చేసుకుంటున్నాను. అయితే రిటర్న్ గిఫ్ట్స్ తేడానికి స్పందన వెళ్ళిందండి. నాకు కొంచెం వర్టిగో కూడా ఉందన్నమాట. కారులో ఎక్కడికైనా వెళ్తే బాగా తల తిరుగుతుంది, అందువల్ల నేను వెళ్ళలేదు. నెక్స్ట్ ఇంకో అడ్వాంటేజ్ ఏంటంటే స్పందన వాళ్ళ ఆఫీస్ సనత్ నగర్లో అనమాట. ఈ అగ్రోమెక్ అని స్టీల్ ఫ్యాక్టరీ ఒకటి సనత్ నగర్లో ఉంటుందండి, చాలా ఫేమస్. అది స్టీల్ ఫ్యాక్టరీ అంటే ఉత్తి స్టీలే కాదు, బ్రాస్, స్టీల్, ప్లాస్టిక్, గ్లాస్, ఇంకా హాబ్స్, కిచెన్ ఐటమ్స్. అంటే ఇప్పుడు ఎవరికైనా పెళ్ళి అవుతుంది ఒక అమ్మాయి కంటే సారీకి కావాల్సిన సామాన్లు మ్యాక్సిమం అక్కడే తీసుకుంటూ ఉంటారు. మేము చూస్తాం కదా, పెద్ద పెద్ద ఇత్తడి పళ్ళాలు, ఇంతేసి బిందెలు, చాలా మందికి అవన్నీ ఉంటాయి కదా సారీలో ఇవ్వాలి అన్నట్టు. అవి ఇంకా పిల్లకి ఫ్రిడ్జ్లు ఇవన్నీ కూడా ఇస్తుంటారు కదా ఆడపిల్లకి. అవి ఇంత పెద్ద పెద్ద గుండిగలు, గంగాళాలు ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ఇంత చిన్న వస్తువు దగ్గర నుంచి ఈ జర్మన్ సిల్వర్ పూజ ఐటమ్స్ ఇవన్నీ అయితే చాలా ఉంటాయి అన్నమాట అండి. అసలు ఒకసారి అక్కడికి వెళ్తే ఒక రోజంతా స్పెండ్ చేయొచ్చు. అక్కడ తను రిటర్న్ గిఫ్ట్స్ తీసుకొచ్చింది. అవి నేను కొన్నాళ్ళు పోయాక చూపిస్తాను, ఇప్పటి నుంచి చూపించేస్తే వాళ్ళకి సర్ప్రైజ్ ఉండదు కదా, పేరెంటానికి వచ్చింది వాళ్ళకి. అందుకని అది వరలక్ష్మి వ్రతం వీడియోస్ చూపిస్తాను కదా, అప్పుడు ఆ రిటర్న్ గిఫ్ట్స్ చూపిస్తాను మీకు. ఇవి మటుకు చాలా నచ్చేసి, ఇవి ఇప్పుడు పండగల్లో మనం అమ్మవారికి అఖండ దీపం అది పెడతాం కదా దసరా నవరాత్రులు అప్పుడును, ఇవైతే బాగుంటాయని చెప్పి ఇవి తీసుకొచ్చింది. ఇది కిలో లెక్కన అనమాట. ఇది కిలో 1850 రూపీస్ అట. 1 కిలోకి ఎన్ని వస్తాయని ఇస్తారు. మేము కిలోకే ఇస్తారేమో తక్కువ ఇవ్వరేమో అనుకున్నాము, లేదు మీకు ఎన్ని కావాలంటే అన్ని పీస్ వైజ్ కూడా ఇస్తామని చెప్పారు. సో ఇది వాళ్ళు వేయి చేసి చూస్తే ఈ రెండు 378 రూపీస్, 380 వేసుకోండి, 380 రూపీస్ పడింది రెండు. మరీ హెవీగా అయితే ఏం లేవండి, హెవీగా ఉన్న కొద్దీ మేము రేట్ ఇంకా పెరుగుతుంది. ఇవి పలచగానే ఉన్నాయి యాక్చువల్లీ. సరే అమ్మవారి పండగ పనికి వస్తాయి, డిఫరెంట్గా ఉన్నాయి కదా అని చెప్పి, అంటే నేను వీడియో కాల్లో ఉన్నాను తను పర్చేస్ చేసినప్పుడు కూడా రిటర్న్ గిఫ్ట్స్. ఇది కూడా నేను వీడియో కాల్లో చూసుకుని ఈ సైజు చాలే అమ్మా అని చెప్పి ఈ సైజ్ తీసుకున్నాం అనమాట అండి. రేపు వరలక్ష్మి వ్రతానికి కూడా పెట్టుకోవచ్చు ఇటు అటు. నెక్స్ట్ దసరా నవరాత్రులకి నేను అఖండం దీపం పెట్టుకుంటాను, అప్పుడు కూడా పనికొస్తుందని తెప్పించా. నెక్స్ట్ హెటిరో స్పందన పనిచేస్తుంది ఇందులో. మొన్న వాళ్ళకి కార్నివాల్ అయిందండి last weekend, like Saturday Sunday they had a carnival. తిను సాటర్డే నాడు అటెండ్ అయిందనమాట స్పందన. అయితే ఒక టీ షర్ట్ ఇచ్చారు, సిమెంట్ కలర్ది, గ్రే కలర్ది. అదిని నెక్స్ట్ కొన్ని వాళ్ళు ఇచ్చినవి నాకు చాలా చాలా నచ్చాయండి, లైక్ వెరీ థాట్ఫుల్ అనిపించింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ బ్యాగ్ చూడండి, close to nature jute bag. And ఇందులో వాళ్ళు ఇచ్చిన ఐటమ్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఇవన్నీ ఏంటి అన్నది ఓపెన్ చేసి చూపిస్తా.
పోస్ట్ కార్డ్స్, ఇది జిబ్రా అని ఉంది, ఇది లోటస్. ఒక 2 పోస్ట్ కార్డ్స్. నేను సాటర్డే సండే అని అంటున్నది ఈ వీకెండ్ కాదండి, నిన్న గడిచింది కాదు, ముందు వారంది 3rd and 4th ఆగస్ట్లోది నేను చెప్తున్నాను. ఇప్పుడు చెప్పాను కదా మధ్యలో ఈ పూజ అలంకారాలు దీనివల్ల నాకు ఇది వీడియో అప్లోడ్ చేయడానికి కూడా అవ్వలేదు, రికార్డ్ చేసి పెట్టుకున్నాను కానీ, ఎందుకంటే మేము చాలా పెద్దగా అమ్మవారిని డెకరేట్ చేస్తున్నాము ఈసారి. సో అందుకని నావి నెక్స్ట్ వచ్చే వరలక్ష్మి వ్రతం వీడియో ఏది కూడా మిస్ అవ్వద్దు, చాలా చాలా బాగుండబోతోంది. సో ఇప్పటి నుంచి వెయిట్ చేయండి నా ఆ వీడియోస్ కోసం. ఇది నోట్ ప్యాడ్ అండి. నోట్ ప్యాడ్ ఏముంది అంత ఇదిగా చూపించేస్తున్న తెల్ల కాగితాలు పుస్తకమే కదా అనకండి, ఎందుకంటే దీని అట్ట చూడండి డిఫరెంట్గా ఉంది. దీని అట్ట డిఫరెంట్గా ఉంది చూసారా? ఇక్కడ ఏదో రాసింది, అది చదివి వినిపిస్తాను మీకు. Plant the front or back cover under a thin layer of soil. Keep it moist and give it some sunlight. How to plant your notepad cover? Shower it with love to welcome your plant in 5 to 10 days. అంటే ఈ కవర్ మనం పాతి పెట్టుకుంటే రెగ్యులర్గా కొంచెం నీళ్ళు పోసి ప్రేమతో, అది వాళ్ళు మెన్షన్ చేశారు అక్కడ అండి, నేనేం సొంత డబ్బా చెప్పట్లేదు, విత్ లవ్ అని చెప్పారనమాట. అందుకు చేస్తే ఒక 5 to 10 డేస్లో మొక్కలు వస్తాయట. వావ్ కదా, ఏ మొక్కలు వస్తాయో చూద్దాం. సో ఇది ఈ note pad speciality. Of course ఇదంతా మనం ఏమైనా రాసుకోవచ్చు. నెక్స్ట్ స్క్రిబ్లింగ్ ప్యాడ్స్ ఉంటాయి కదా, వీళ్ళు ఏదైనా ఇంపార్టెంట్ ఉంటే రాసి పెట్టు ల్యాప్టాప్ పైన ఎక్కడక్కడ అంటించుకుంటూ ఉంటారు మన వాళ్ళు, మన సాఫ్ట్వేర్ ఇంజనీర్లు వాళ్ళు చేస్తూ ఉంటారు ఎక్కువ. సో ఇది కూడా చాలా బాగుంది తెలుసా నిజానికి. దీని అట్ట కూడా చూడండి ఎంత బాగుందో, బట్ ఇదేమి పాతి పెడితే మొక్కలు రావులే, బట్ చాలా క్యూట్గా ఉంది. అన్నీ కూడా చాలా మంచిగా ఆలోచించి చేశారు వాళ్ళు. ఇదన్నమాట. నెక్స్ట్ ఇంకా ఉన్నాయి. ఇదేమో క్యాండిల్, ఇలా రోల్ లాగా ఉంది చూడండి, బిక్ ఉంది ఇక్కడ. ఇది హెటిరో వాళ్ళది సింబల్ అట, అందుకని ప్రతి దాని మీద రెడ్ మీద వైట్ చుక్కలు పెట్టారు. ఇది ఇలా రోల్ చేసి ఇది దివాళీకి వాడదాం, అప్పుడు నేను మళ్ళీ చూపిస్తాను మీకు. ఇవైతే ఇంకా క్యూట్గా అనిపించాయి నాకు. ఓపెన్ చేయాలి ఇలాగా. ఇన్సెన్స్ స్టిక్స్ చాలా మంచి వాసన ఇస్తుందండి, అవసరం. ఇవన్నీ ఒక 25 ఎన్నో ఉంటాయి ఇన్సెన్స్ స్టిక్స్, అగరబత్తులు, సూపర్ స్మెల్.
అన్నిటి మీద హెటిరో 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 ఉంది. ఇవి కూడా పేపర్తో చేసినవే, ప్లాస్టిక్ కాదు, మొత్తం అంతా నేచర్ ఫ్రెండ్లీ. ఇందులో ఉన్నవి స్పెషల్. ఇది పెన్ అండి, క్యాప్ ఇలా ఇచ్చారు. అయితే దీనిలో చివర మీకు కనిపిస్తుందో లేదో, ఇక్కడ సీడ్స్ ఉన్నాయండి. ఇవి ఏం సీడ్స్ తెలుసా? టొమాటో రాసింది, టొమాటో సీడ్స్ అన్నమాట. మనం అవి పాతుకుంటే మొక్కలు వస్తాయి. అలాగే ఇంకా కొన్ని ఉన్నాయి. ఇది కూడా పెన్నే, దీని మీద సన్ఫ్లవర్ సీడ్స్ ఉన్నాయి. మీరు చూడగలుగుతున్నారు అనుకుంటాను నేను. ఈ సన్ఫ్లవర్ సీడ్స్. ఇది పెన్సిల్ అండి. ఇదిగో క్యారెట్. క్యారెట్. నెక్స్ట్ కమ్స్, అంటే సీడ్స్ కూడా ఉన్నాయి, అది నేను చెప్తున్నది మీకు. ఇది ఫెనుగ్రీక్, ఫెనుగ్రీక్ మనం అదే మెంతులు. ఇక్కడ సీడ్స్ ఉన్నాయి. ఇలా చాలా బాగా ఇచ్చారు వీళ్ళు. ఈ ఐడియా అయితే అసలు అవసరం అనిపించింది మాకు, చాలా చాలా నచ్చింది. ఇదన్నమాట. నెక్స్ట్ ఒక హ్యాంపర్ ఇచ్చారు. ఇది కాక ఇంకా మిస్టర్ బేక్స్ నుంచి అప్పుడు వాళ్ళు తినడానికి ఒక కేక్, పనీర్ పఫ్, ఇంకా ఒక జ్యూస్ బాటిల్, చిన్నది జ్యూస్ టెట్రా ప్యాక్ ఉంటుంది కదా అది, కొంచెం చిప్స్ అవి అందరికీ ఇచ్చారు అట ఒక్కొక్క ప్యాక్. ఇది ఇలా ఓపెన్ అవుతుంది. ఇది కూడా బేక్మేట్ నుంచి చాక్లెట్ డబ్బా, రిన్ను ఒకటి. ఇలాంటివి ఒక 3 4, ఇవి 4, ఇవి 2. అది కాక ఈ చాక్లెట్స్, వెరైటీ ఆఫ్ చాక్లెట్స్ కనిపిస్తుందా?
బేక్ మేట్ దీని ఫ్లాప్ క్లోజింగ్ అండ్ ఓపెనింగ్ కూడా భలే ఉంది. ఇలా పెట్టారు, ఇది ఇలా పెట్టారు. ఇదనమాట. సో ఇదనమాట నేను చూపించాలనుకున్న వాటిల్లో కొన్ని చూపించగలిగాను, కొన్ని ఎక్కడెక్కడ ఉన్నాయి. నేను మళ్ళీ అన్నీ ఒక దగ్గర పెట్టి అప్పుడు చూపిస్తాను. ఇంకా వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, సో దానికోసం మేము అమ్మవారి అలంకారం కోసం ఏమైనా పర్చేస్ చేస్తే అవి ఇగో ప్రస్తుతం అయితే ఈ రెండు ఎదురుగా ఉన్నాయి కదా అని మీకు ఇవే చూపించాను ముందే. అందులో నాకు ఎక్సైట్మెంట్ కూడా చాలా ఉందిలేండి. ఇది అసలు ఇందులో క్లబ్ చేయాల్సిన అవసరం లేదు, బట్ నేను ఎక్సైటెడ్ చాలా, అందుకని మీకు చూపించాను. అలా ఇంకా ఏమైనా అమ్మవారి డెకరేషన్కి కొన్నా, లేకపోతే రిటర్న్ గిఫ్ట్స్, అమ్మవారికి ఏం చీర కడుతున్నాం ఏంటి, మేము ఏమి వేస్తున్నాం ప్యాకెట్లో, అదంతా నేను మళ్ళీ మీకు షేర్ చేస్తాను. సో ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చింది అనుకుంటా. మీకు నచ్చితే ప్లీజ్ లైక్. కొంతమంది తెలియదు అంటున్నారు, అందుకని స్పెషల్గా చెప్తున్నా. మేమేం బుద్ధులం కాదు ఎందుకు ఇలా చెప్తున్నాం అని అనుకోవద్దు. ప్లీజ్ లైక్, షేర్ చేయండి. మీకు నచ్చితే నా వీడియో మీ ఫ్రెండ్స్కి, ఇంకా గ్రూప్స్ ఉంటాయి కదా అందులో షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు. So please like, share and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.